Welcome to S N channel. రెండో విడత రుణమాఫీకి ఏడు వేల కోట్లు ఈ నెల ముప్పై ఒకటిన నిధులు విడుదల చేసే అవకాశం. తొలి విడత రుణమాఫీ నిధులు ఈ నెల పద్దెనిమిదిన విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత నిధులను ఈ నెల ముప్పై ఒకటో తేదీన విడుదల చేసే అవకాశాలున్నాయి. లక్ష వరకు అప్పులున్న రైతులకు ఆరు వేల తొంభై తొమ్మిది కోట్లు విడుదల చేయగా, లక్షన్నర వరకు అప్పులు మాఫీ చేయడానికి మరో ఏడు వేల కోట్ల నిధులు అవసరమవుతున్నాయి. రెండు లక్షల రుణమాఫీ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం పదిహేనవ తేదీ వరకు గడువు పెట్టుకున్నట్టు విషయం తెలిసిందే. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో రుణమాఫీ కోసం సేకరించిన నిధులు మరో నాలుగు వేల కోట్లు ఉన్నాయి. అంటే రెండో విడత అవసరాల కోసం మూడు వేల కోట్లు సమకూర్చాల్సి ఉంది. ఇందుకు గాను ఆర్బీఐ నుంచి మూడు వేల కోట్లు అప్పు తీసుకోవడానికి సర్కార్ ఇండెంట్ పెట్టింది. ఈ మొత్తం ఈ నెల ఇరవై మూడవ ఆర్బీఐ నుంచి రాష్ట్ర ఖజానాకు రానుంది. మూడో విడతకు మాత్రం పెద్ద ఎత్తున నిధులు సమకూర్చాల్సి ఉంటుంది. రెండు లక్షల కేటగిరీలో ఉండే రైతుల రుణమాఫీకి చేయడానికి సుమారు పద్దెనిమిది వేల కోట్ల నిధులు అవసరమవుతాయనే అంచనాలున్నాయి. ఆగస్టులో వీటి పూలింగ్పై ప్రభుత్వం దృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాగా ఈ నెల ఇరవై మూడవ తేదీన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఇరవై ఐదవ తేదీన ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఆ తర్వాత రెండో విడత రుణమాఫీ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు సమాచారం ఉంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.